రెండవ మాట లూకా సువార్త 23:43.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
యేసుక్రీస్తు సిలువ వేయబడినటువంటి సందర్భంలో 7 మాటల్లో రెండవ మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానని. అసలు యేసుక్రీస్తు మనకు ఈ లోకానికి ముఖ్యంగా ఎందుకు వచ్చిండని మనం ఇంకా ఒకసారి ఆలోచిస్తే, మన పాపములు క్షమింపబడడానికి ఆయన యొక్క రక్తం చిందిస్తేనే మన పాపము క్షమించబడుతుందన్న ఉద్దేశం కోసము ఆయనే మానవ రూపంలో జన్మించి మనకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడని మనం నమ్ముచున్నాం. అయితే యేసుక్రీస్తు పుట్టినప్పటి నుంచి తర్వాత ఆయన యొక్క పని, అసలు ఆయన ఎందుకు వచ్చిండు అనే అంటే పని పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, అంటే సిలువ వేసి 7 మాటల్లో చివరి మాట చెప్పేంత వరకు కూడా ఆయనే చిత్త ప్రకారము ఆయనే నిర్ణయించుకున్నది ప్రతిదీ కూడా. ఇక్కడ మరి సిలువ వేయబడ్డాడు అని అంటే అది అసలు వచ్చిందే యేసు ప్రభు సిలువ వేయడానికి, సిలువ వేయబడించుకోవడానికి. అంటే దేనికోసము? మన పాపములను క్షమించడానికి. అంటే ఆయనే మనకు ఏ విధంగా మార్గముగా ఉండాలి, ఏ విధంగా మనము యెహోవా అందు, క్రీస్తు అందు ఏ విధంగా భయభక్తులు కలిగి ఉండాలనే మార్గం చూపుతూ మన పాపములు ముఖ్యంగా క్షమించబడటానికి, తర్వాత మనమందరం నమ్ముచున్నది చనిపోయిన తర్వాత మనకు పరదేశి ఉంటుందని ఒక విశ్వాసంతో మనం ఏ విధంగా అయితే ఉన్నామో దానికోసము అందులో ఈ యొక్క చిన్న సందర్భము మనకి ఇక్కడ వస్తుంది. చూద్దాం. ఇక్కడ నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని నిశ్చయంగా నీతో నేను చెప్పుచున్నాను. అయితే యేసుక్రీస్తు సిలువ వేయబడుతున్నప్పుడు అక్కడ ఇద్దరు దొంగలు ఉంటారు, ఎడమవైపు తర్వాత కుడివైపు కూడా ఉంటారు. సో అందులో యేసుక్రీస్తుతో పాటు వాళ్ళు కూడా సిలువ వేయబడినప్పుడు అక్కడ ఇద్దరు దొంగలకి అక్కడ ఒక డిస్కషన్ జరుగుతుంది. అదొక రెఫరెన్స్ కూడా ఉంటుంది, ఎవరైనా తెలిస్తే ఒకసారి చదవండి.
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయన దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండోవాడు వాని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం జ్ఞాపకం చేసుకొనుమనెను.
ఓకే, చాలు. సో ఇక్కడ మనకి ఏం తెలుస్తుంది? ఆ ఇద్దరు దొంగలు యేసుక్రీస్తు ప్రభుతో పాటు అక్కడ సిలువేయబడుచున్నారు. అందులో మొదటి దొంగ కనుక వాక్య ప్రకారం చూసుకున్నట్టుంటే, నువ్వు దేవుడవు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా. సో దేవుడు అంటే జనరల్గా అందరూ మనం ఏమనుకుంటాం, దేవుడు అన్నప్పుడు ఆ శక్తులు అంటే ఒక పవర్స్ ఉంటాయని, తర్వాత ఇప్పుడు చనిపోయిన వాళ్ళని లేపినప్పుడు నిన్ను నువ్వు కూడా రక్షించుకోలేవనే ఉద్దేశం కొద్దీ ఆ ఫస్ట్ దొంగ ఆ యొక్క యేసుక్రీస్తును అనడం జరిగింది. తర్వాత ఆ యొక్క సెకండ్ వాడు అప్పుడే వెంటనే ఏమంటున్నాడంటే, మనము దొంగతనం చేసినాము, తర్వాత నేరాలు చేసినాం కాబట్టి మనకి శిక్ష వేస్తున్నారు, కానీ ఎలాంటి శిక్ష, ఎలాంటి నేరము కానీ ఎలాంటి తప్పు కానీ చేయనటువంటి యేసుక్రీస్తును సిలువ వేయుచున్నాడు. అంటే యేసుక్రీస్తు సిలువను మన సిలువను పోల్చుకుంటే మనం తప్పు చేసినాం కాబట్టి మనకు సిలువ సరైనది, కానీ ఆ యేసుక్రీస్తును అనవసరంగా శిక్షిస్తున్నారు, మనము తప్పు చేసినాం కాబట్టి మనం అట్లా మాట్లాడకూడదన్న ఉద్దేశం కొద్దీ ఆ రెండవ దొంగ అక్కడ యేసుక్రీస్తు అంటూ దానికి ఇంకా కొనసాగింపుగా ఏమంటున్నాడంటే, మేము తప్పు చేసినామనే ఉద్దేశం కొద్దీ, అంటే అక్కడ ఏం జరుగుతుందంటే ఇన్ని రోజులు ఆయన తప్పు చేయవచ్చు, దొంగతనం చేయవచ్చు, తర్వాత నేరం చేయవచ్చు, కానీ ఆయన మనసులో పశ్చాత్తాపం అనేది అక్కడ కనిపిస్తుంది. ఎప్పుడు కూడా మనకి ఈ లోకంలో కూడా అంటారు, పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చిత్తము లేదే అని అంటారు. సో అదే విధంగా అక్కడ మరి యేసుక్రీస్తు ఏమన్నాడు? యేసుక్రీస్తు ఏమన్నాడంటే, తండ్రి నీ రాజ్యం వచ్చినప్పుడు మమ్ము కూడా గుర్తు చేసుకోండి, జ్ఞాపకం చేసుకోమని చెప్పేసి అక్కడ అన్నాడు. అంటే అక్కడ మేము తప్పును ఒప్పుకున్నాడు ఫస్ట్ ఒకటి, తర్వాత ఇంకొకటి ఏమన్నాడు, మమ్మల్ని కూడా మీ రాజ్యంలో ఉంచుకోమని. అంటే ఆయన దొంగ అయినప్పటికీ ద్రోహి అయినప్పటికీ యేసుక్రీస్తు అంటే ఏమిటి అని తెలుసు, తర్వాత ఏది పాపము, ఏది నేరము, ఏది పరదైసి అన్న ఆ యొక్క జ్ఞానం అనేది ఆయనకు ఉన్నది కాబట్టి ఆయన ముఖ్యంగా ఇక్కడ యేసుక్రీస్తు తర్వాత ఏమన్నాడు, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉండు అని చెప్పేసి అక్కడ ఒక మాట వేస్తాడు. మరి అక్కడ ఆయన ఎలాంటి బైబిల్ చదివినా, బాప్తిసం తీసుకున్నాడా, లేకపోతే విశ్వాస కాదా కూడా మనకు తెలియదు. కానీ అక్కడ ఆయనకు అదృష్టం ఏం చెప్పేసిందంటే డైరెక్ట్ యేసుక్రీస్తే నువ్వు నాతో పాటు పరదేశంలో ఉండు అని చెప్పేసి అని అక్కడ మాట వచ్చింది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, దేవుడు ఆత్మపూర్వకమైనటువంటి ఆలోచనలు కూడా ఎక్కువ ప్రియారిటీ అనేది ఉంటుంది. సో అక్కడ ఆయన మనసులో దొంగ ఏమని బాధపడుతున్నాడు అంటే, మనం దొంగము కాబట్టి మనకు శిక్షే, మనం తప్పు చేసినాము అని ఒక మెయిన్ ఉద్దేశం అక్కడ ఆయన పశ్చాత్తాపడిన తప్పును ఒప్పుకున్నాడు కాబట్టి యేసుక్రీస్తు అక్కడ అతన్ని క్షమించి తర్వాత అతనికి పరదేశంలో ఉండు అని కూడా అక్కడ యేసుక్రీస్తు అతనికి హామీ ఇవ్వడము జరిగింది. సో ఇది ఈ వాక్యాన్ని అవకాశం ఇచ్చిన అయ్య గారికి వందనాలు.
చిన్న ప్రార్థన. పరిశుద్ధ పరిశుద్ధ పరమ తండ్రి ప్రభు యేసయ్య, ఈ యొక్క 7 మాటలు గుడ్ ఫ్రైడే రోజున ఈ యొక్క మాటను నా ద్వారా తండ్రి ప్రభా చెప్పించినందుకు మీకు వందనాలు తండ్రి ప్రభా. ఇక ముందు కూడా తండ్రి ఈ యొక్క ఆ కార్యక్రమం, ఈ యొక్క వాక్యంలో ముందుకు నడిపించి ఆ యొక్క ఏ యొక్క ఉపదేశం అయితే మాకు అవసరమో దాన్ని మాకు వినులాగన ముందుకు నడిపించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.